రాష్ట్రంలోనే ఎక్కడ రానన్ని నిధులు ఇవాళ వరంగల్ జిల్లాకు వచ్చినాయి. మీరు గతంలో కూడా చూడండి, ఇదే పర్కాల్ నియోజకవర్గంలో వచ్చిన నిధులు పర్సంటేజ్లకు ఎక్కువ పోయినాయి తప్ప నిధులు తీసుకొచ్చినవి తక్కువ ఉండే. ఇవాళ సంవత్సర కాలంలోనే revuri prakash reddy గారు ఈ వయసులో కూడా మీతోటి ఉన్నట్టే ఉంటాడు, చిటుకున మాయమై హైదరాబాద్ తేలుతాడు. ముఖ్యమంత్రి గారి దగ్గరనో లేకపోతే bhatti vikramarka గారి దగ్గరనో లేకపోతే మంత్రుల దగ్గరనో సంతకాలు పెట్టించుకొని అన్నా ఏడికి ఎప్పుడు వచ్చినా అనగానే మళ్ళీ తెల్లారి మేము వీడికి వచ్చే లోపటే ఇక్కడ ఉంటాడు మళ్ళా ప్రకాష్ రెడ్డి గారు. కొత్త వరంగల్ జిల్లాని మనం చూడబోతున్నాం అనే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న కేటాయించిన ఆరు వేల రెండు వందల కోట్ల నిధులే ఉదాహరణ. ఇవాళ ఇరవై ఒక్క కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తే వాళ్ళే చెప్తున్నారు ముప్పై రెండు వేలు చేయాలి, ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే చేసిండ్రు అని. ఈ ఇరవై ఒక్క వచ్చిన అరవై ఐదు శాతం మంది లబ్ధిదారులు కాముగున్నారు. కానీ రాని వాళ్ళు మాట్లాడుతుంటే మరి ఎందుకు రాలేదు, కారణం ఏంది, ఆఫీస్కు పోయి తెలుసుకోవాలి, తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోవాలని ఆలోచన లేదు. ఎంతసేపు ప్రతిపక్షాలకు రాజకీయం రాజకీయం రాజకీయమే తప్ప వాళ్ళని రెచ్చగొట్టాలి. ఆడవాళ్లకు బస్ ఫ్రీ అంటే ఆటో వాళ్ళని రెచ్చగొట్టాలి, కరెంటు వాళ్ళ కరెంటు బిల్లు ఫ్రీ చేస్తున్నామంటే మిగతా వాళ్ళని రెచ్చగొట్టాలి. ఎప్పుడు రెచ్చగొట్టుకుంటేనే పబ్బం గడపటం మొదటికేళ్ళు కూడా వాళ్ళు అలవాటు అయిపోయింది అది. కాబట్టి ప్రజలారా మీరు వాస్తవాలను గమనించండి. ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మనకు కేటాయించినా ఎందుకు మనం ఇది చేయలేకపోతున్నామనే దాని మీద గమనించి వాస్తవాలని ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.